హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారములు. మన ఛానల్ ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణం మారే అవకాశం ఉంది. కొన్ని ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఏ ఏ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతానికి మాత్రం ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అయితే ఎండల తీవ్రత కొనసాగుతుంది. తెలంగాణ రాష్ట్రంలో నిన్న సాయంత్రం సమయంలో ముఖ్యంగా కామారెడ్డి కానీ, మేడ్చల్ కానీ, అలాగే హైదరాబాద్లో పరిసర ప్రాంతాల్లో కొన్ని చోట్ల కానీ, అలాగే నిజామాబాద్, అలాగే వీటితో పాటుగా పడమర తెలంగాణ జిల్లాలో కొన్ని వర్షాలు అయితే నిన్న సాయంత్రం సమయంలో నమోదవటం జరిగింది. రాత్రి సమయంలో ఈ రోజు నుంచి కూడా తెలంగాణ రాష్ట్రంలోని అనేక చోట్ల సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇరవయో తారీఖు నుంచి ఆంధ్రప్రదేశ్ తెలంగాణ రాష్ట్రంలో ఎక్కువ ప్రాంతాల్లో ఉంటాయి. ఈ రోజు రేపు కూడా బార్డర్కి దగ్గరగా ఉన్న కర్ణాటక ఆంధ్రప్రదేశ్ బార్డర్ కానీ, అలాగే తెలంగాణ ఆంధ్రప్రదేశ్ బార్డర్ కానీ, అలాగే వీటితో పాటుగా తెలంగాణ కర్ణాటక బార్డర్ ఈ ప్రాంతాల్లో ఎక్కువ చోట్ల మనం వర్షాలు చూసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర జిల్లాల్లో ఇరవయో తారీఖు నుంచి ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. రానున్న వారం రోజుల్లో ఏ ఏ జిల్లాల్లో ఎంత మేర వర్షం పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితి మాత్రమే. ఈ వర్షాలు ఎప్పుడైనా దిశ మార్చుకోవచ్చు. ఎందుకంటే వర్షాలు ఎప్పటికప్పుడు కూడా దిశ మార్చుకుని వర్షాల మూవ్మెంట్ అనేది మారుతుంది కాబట్టి రానున్న రోజుల్లో వర్షాలు దిశ కూడా మారే అవకాశం ఉంది. ఇది ప్రస్తుతం ఉన్న వాతావరణ పరిస్థితుల్లో రానున్న రోజుల్లో వర్షాలు ఏ జిల్లాల్లో ఎంత మేర పడే అవకాశం ఉందో ఒకసారి క్లియర్ కట్గా చూద్దాం. అనకాపల్లి, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం, పార్వతీపురం మన్యం జిల్లా, అల్లూరి సీతారామరాజు జిల్లా ఈ జిల్లాల్లో వచ్చే వారంలో కనీసం మూడు రోజులు, రెండు నుండి మూడు రోజులు కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. ఇక కాకినాడ, కోనసీమ, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, ఏలూరు, కృష్ణా, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఎన్టీఆర్ జిల్లాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు అయితే ప్రస్తుతానికి అయితే పడే అవకాశం ఉంది. ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు కూడా ముఖ్యంగా వచ్చే వారం రోజుల్లో ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఒక రోజు నుండి మూడు రోజులు వచ్చే వారంలో సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ప్రకాశం, నెల్లూరు జిల్లాలో ముఖ్యంగా తెలంగాణ రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాల్లో వర్షాలు అయితే అక్కడక్కడ కొన్ని వర్షాలని చూసే అవకాశం అయితే ఉంది. ఇక రాయలసీమ విషయానికి వస్తే ముఖ్యంగా కర్నూలు, నంద్యాల, అలాగే అనంతపురం జిల్లా, వీటితో పాటుగా సత్యసాయి జిల్లా ఏదైతే కర్ణాటక రాష్ట్రానికి దగ్గరగా ఉన్న ప్రాంతాలు ఉన్నాయో ఆ ప్రాంతాల్లో కొన్ని తేలికపాటి నుంచి మోస్తరు వర్షాలు అయితే రానున్న రోజుల్లో ముఖ్యంగా చూసే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా సాయంత్రం రాత్రి సమయంలో, అర్ధరాత్రి సమయంలో చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రజలు, రైతులు అలర్ట్గా ఉండాలి. అలాగే చిత్తూరు, తిరుపతితో పాటుగా కడప జిల్లా, అలాగే అన్నమయ్య జిల్లాలో ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. మ్యాక్సిమం ఉండకపోవచ్చు, అదృష్టం బాగుంటే వర్షాలు ఉండే అవకాశం అయితే ఉంది. ఓవరాల్గా ఉత్తరాంధ్రతో పాటుగా కర్ణాటక, అలాగే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర బార్డర్ పరిసర ప్రాంతాల్లో రానున్న రోజుల్లో వచ్చే వారంలో కనీసం రెండు రోజుల నుంచి నాలుగు రోజుల మధ్య వర్షాలను చూసే అవకాశం అయితే ఉంది. ఇక తెలంగాణ రాష్ట్రం విషయానికి వస్తే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు జోరు పెరిగే అవకాశం ఉంది. ఎక్కువ ప్రాంతాల్లో తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇటు పడమర తెలంగాణ జిల్లాలైన నాగర్ కర్నూలు, వనపర్తి, జోగులాంబ గద్వాల, నారాయణపేట, వికారాబాద్, సంగారెడ్డి, కామారెడ్డి, మహబూబ్నగర్, హైదరాబాద్, రంగారెడ్డి, మేడ్చల్, మల్కాజ్గిరి, వీటితో పాటుగా ఇటు మెదక్ జిల్లా, నిజామాబాద్ జిల్లా, ఆదిలాబాద్, ఆసిఫాబాద్ ఈ జిల్లాల వ్యాప్తంగా కూడా మోస్తరు వర్షాలు ఒకటి రెండు చోట్ల భారీ వర్షాలు ఉండే అవకాశం ఉంది. రానున్న వారం రోజుల్లో కనీసం మూడు రోజుల నుంచి ఐదు రోజులు సాయంత్రం రాత్రి సమయంలో ఎక్కువ ప్రాంతాల్లో వర్షాలు ఉండే అవకాశం ఉంది. ఉష్ణోగ్రతలు తగ్గే అవకాశం ఉంది. ఈ జిల్లాల ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండాలి. ఉమ్మడి మహబూబ్ నగర్, నిజామాబాద్, మెదక్, ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా ఎక్కువ చోట్ల వర్షాలు రానున్న రోజుల్లో చూసే అవకాశం అయితే ఉంది. ఇక వీటితో పాటుగా నిర్మల్, జగిత్యాల, మంచిర్యాల, పెద్దపల్లి, జయశంకర్, భూపాలపల్లి, అలాగే రాజన్న సిరిసిల్ల, సిద్దిపేట, అలాగే వరంగల్, హనుమకొండ, కరీంనగర్ జిల్లా, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, మునుగు, అలాగే నల్గొండ, సూర్యాపేట, యాదాద్రి భువనగిరి, జనగాం, మహబూబాబాద్ ఈ జిల్లాలో కూడా రానున్న రోజుల్లో కొన్ని చోట్ల తేలికపాటి వర్షాలు, ఒకటి రెండు చోట్ల మోస్తరు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. కాబట్టి ఈ ప్రాంత ప్రజలు కూడా అలర్ట్గా ఉండాలి. ముఖ్యంగా పడమర తెలంగాణలో ఎక్కువ మోస్తరు నుండి భారీ వర్షాలు, ఉరుములతో కూడిన వర్షాలు సాయంత్రం సమయంలో చూసే అవకాశం ఉంది. కాబట్టి రైతాంగం మొత్తం కూడా అలర్ట్గా ఉండి మీ పంట పొలాలను జాగ్రత్తగా ఉంచుకోవాల్సిన అవసరం అయితే ఉంది. ఓవరాల్గా ఇది ఆంధ్రప్రదేశ్ మరియు తెలంగాణ రాష్ట్రంలో రానున్న వారం రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. సాయంత్రం రాత్రి సమయంలో వర్షాలు ఉండే అవకాశం ఉంది ఈ రోజు కూడా తెలంగాణలో. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి. నాకు సమయం ఉంటే సాయంత్రం అప్డేట్ ఇస్తాను, లేదంటే మాత్రం వర్షాలకి రెడీగా ఉండండి. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం కర్ణాటక బార్డర్లో, అలాగే ముఖ్యంగా ఇటు ఉత్తర తెలంగాణ, పడమర తెలంగాణ జిల్లాలు, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కొన్ని వర్షాలను అయితే ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో చూసే అవకాశం ఉంది. ఇది ఓవరాల్గా ఈరోజు ఏపీ తెలంగాణ వాతావరణ పరిస్థితితో పాటుగా ప్రస్తుతం చల్లటి వాతావరణం ఎక్కడ కొనసాగుతుంది, రానున్న వారం రోజుల్లో ఎక్కడెక్కడ వర్షాలు పడే అవకాశం ఉంది అనే దాని గురించి క్లియర్ కట్ అప్డేట్. ప్రస్తుతానికి మాత్రం చల్లటి వాతావరణం కొన్ని చోట్ల పడమర తెలంగాణ అంటే ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లా, అలాగే నిజామాబాద్, హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో చల్లటి వాతావరణం కొనసాగుతుంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో ఈరోజు సాయంత్రం రాత్రి సమయంలో కూడా వర్షాలు చూసే అవకాశం ఉంది. హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో రానున్న రోజుల్లో కొన్ని వర్షాలను అయితే చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలంగాణ ప్రజలందరూ అలర్ట్గా ఉండండి. సమయం ఉంటే సాయంత్రం అప్డేట్ ఇస్తాను, లేదంటే ఇదే ఈ రోజుకి కూడా అప్డేటు. వర్షాలు అయితే ఉండే అవకాశం అయితే ఉంది. Thank you అండి.